నటసింహం నందమూరి బాలయ్యకు ఈ జనరేషన్లో ఫుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అంటే మామూలు విషయం కాదు. చిన్న పిల్లాడు కూడా జై బాలయ్య అంటాడు. గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ, బ్లాక్ బస్టర్ చిత్రాల దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్లో akhanda2 తాండవం సినిమా రూపుదిద్దుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రం మరికొద్ది రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ యొక్క సినిమాను 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచట, గోపిచంద్ అచట అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక నందమూరి తేజస్విని సమర్పించడం మరో విశేషం. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా విడుదల చేసిన టీజర్కు ఫ్యాన్స్ పూనకాలు తెప్పిస్తూ ఉంది. ఇక విడుదలైన ఈ యొక్క టీజర్ యూట్యూబ్లో దూసుకెళ్ళిపోతూ ఉంది. కేవలం 24 గంటల్లోనే అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. విడుదలైన 24 గంటల్లోనే 24 మిలియన్ల పైగా వ్యూస్ సొంతంతో పాటు 5,90,000 పైన లైకులను సాధించి యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోతూ ఉంది. ఇక ఈ ఘనత సాధించిందని నిర్మాతలు 14 రీల్స్ బ్యానర్పై ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే అదిరిపోయే పోస్టర్ను కూడా రిలీజ్ చేసింది చిత్రబృందం. ఇక తమన్ బ్యాక్గ్రౌండ్ బీజిఎం అదుర్స్ అనిపించేలా ఉన్నాయి. బాలకృష్ణ దర్శకుడు బోయపాటి శ్రీను కాంబోలో విడుదలైన అఖండకు ఇది సీక్వెల్గా తెరకెక్కుతూ ఉంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను వీక్షించిన జీవిత రాజశేఖర్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు టీజర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క టీజర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఆ త్రిశూలం ఫైట్ సీన్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ జీవిత రాజశేఖర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.